లేదు, ఏం పాయింట్
ఒక్క
Right right, 1
మీరు
నిమిషం అండి,
minute.
చెప్పాల్సిన చర్చ ఏంది, వేదిక ఏంది?
నేను చెప్పి ఇప్పుడు నేను ఫైట్ చేయాల్సింది.
ఏం మాట్లాడతారండి ఆమె?
Pavan గారు ఒక నిమిషం.
సబ్జెక్ట్ లేని వ్యక్తులను ఎందుకు తీసుకొస్తారు?
లింగం యాదవ్ గారు, ఓకే, లింగం యాదవ్ గారు,
సబ్జెక్ట్ సంబంధం లేని ఏం మాట్లాడతారండి? టైం అంతా వేస్ట్ చేసుకుంటారు. ఎస్ చెప్పండి.
ఇప్పుడు కవితను సిద్దిపేట వెళ్లకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుందా? అక్కడ ఎమ్మెల్యేగా మరి ప్రతిపక్షానికి సంబంధించిన హరీష్ రావు గారు ఉన్నారు, హరీష్ రావు అడ్డుకున్నారా లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుందా? ఓవరాల్గా ఆమె చేసిన కామెంట్స్ కేవలం హరీష్ రావు మీదనైనా కాంగ్రెస్ ప్రభుత్వం మీద చేశారా? ఏం చెప్తారు?
ఎస్, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా మీకు ప్యానలిస్టులకు ఎస్ డెఫినెట్ గా ఇవాళ ముందుగా నేను కవిత గారికి ధన్యవాదాలు చెప్తున్నా.
Good morning.
ఎందుకంటే మొదటి నుంచి మేము కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో కాళేశ్వరంలో అవినీతి జరిగింది అనేది ఇవాళ కవిత గారు దాని మీద చాలా స్పష్టంగా ఎండార్స్ ఇచ్చినందుకు కాళేశ్వరం అనేది అది ఒక అవినీతికి కారణం, ఏటీఎం గా మారింది అనేది చెప్పినందుకు కవిత గారికి తెలంగాణ ప్రజలందరి తరఫున కూడా ఇవాళ ఒకసారి ఎండార్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎస్, మేమైతే గత కొన్ని సంవత్సరాలుగా అదే చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ నాయకులు వేల కోట్లు సంపాదించుకుర్రు, అదో కాళేశ్వరం ఏటీఎం గా మారింది అని మనం చెప్పడమే కాదు, కవిత చెప్పడం కాదు, కాగు రిపోర్ట్ ఇచ్చింది, ఎన్డిఎస్ఏ కూడా దానికి ఒక ప్లానింగ్ లేదు, డిజైన్ లేదు అని చాలా స్పష్టంగా రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ కవిత గారు మాట్లాడితే ఇవాళ నేను ఏమంటున్నా అంటే ఇవాళ బీఆర్ఎస్ చేసిన 10 ఏండ్ల అవినీతి అక్రమాల సొమ్ము ఆ వాటాల పంచాయతీలో ఆ పంపకాలలో తేడాలు వచ్చినాయి. ఇవాళ హరీష్ ఆమె కవిత గారే చాలా స్పష్టంగా చెప్పారు. ఇవాళ హరీష్ రావు గారిని ఎందుకు ఇరిగేషన్ మినిస్టర్ నుంచి డ్రాప్ చేసిరో చాలా స్పష్టంగా చెప్పింది. హరీష్ రావు గారికి ఎందుకు వేల కోట్లు వచ్చినాయి, ఇవాళ ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, వందల ఎకరాల ఫామ్ హౌస్లు ఎట్లా వచ్చినాయి. ఇంకొక ఆశ్చర్యకర విషయం అండి శ్రీనివాస్ గారు, ఇవాళ కవిత గారు చెప్పింది హైదరాబాద్ లో 750 కోట్ల విల్లాలు అంటే ఎక్కడి నుంచి వచ్చినాయండి ఈ ఆస్తులు? 2014 ముందు వీళ్ళ ఆస్తులు ఎంత అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు 10 ఏళ్లుగా తెలంగాణ ప్రజల కష్టార్జితమైన సొమ్ముని దోచుకొని దాచుకున్నారు. ఆ వాటాల పంచాయతీలో భాగంగానే ఇవాళ కవిత గారు బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఇవాళ మనం కవిత గారు ఏదైతే మాట్లాడుతున్నారో ఇవాళ ప్రజలు కూడా అందరూ గత కొన్ని సంవత్సరాలుగా అదే చెప్పిర్రు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీని అందుకే మొన్న గతంలో మొన్న జరిగిన స్థానిక అసెంబ్లీ ఎలక్షన్ లో ఫామ్ హౌస్ కే పరిమితం చేసిరు కదా. ఇవాళ వీళ్ళు చేసిన ఇవాళ ఒక్కొక్క దుర్మార్గాలు ఇవే కాదండి. ఇంతకుముందుకే మిత్రుడు చెప్పినట్టు దళితుల మీద దాడి, నేరెళ్ల లాంటి ఘటన మేము మొదటి నుంచి చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, అప్పుడు మినిస్టర్ గా ఉన్నటువంటి కేటీఆర్ కాన్స్టిట్యూన్సీ లో ఏ విధంగా జరిగింది, హరీష్ రావు గారు ఏ విధంగా తెలంగాణను మొత్తం కూడా బీఆర్ఎస్ పరిపాలనలో కనీసం స్వేచ్ఛ లేదు, ప్రజాస్వామ్యం లేదు, నియంతృత్వంలో తెలంగాణ 10 ఏండ్ల పరిపాలన జరిగిందనే దానికి ఉదాహరణ ఇవాళ కవిత గారు చెప్తున్నారు. అంటే 10 ఏండ్లలో ఏనాడు కూడా తెలంగాణలో ఎక్కడైనా కూడా ఎవరైనా ఎక్కడైనా పోవచ్చండి, తెలంగాణలో కాదు ఈ దేశంలో ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా పర్యటించవచ్చు. అంటే మరి 10 ఏండ్లలో హరీష్ రావు గారు ఎంత నిర్బంధం పెట్టిర్రు అంటే తెలంగాణ 10 ఏండ్లలో ఎంత నిర్బంధంలో ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు ఎక్కడైనా కూడా వెళ్ళొచ్చు. అంటే 10 సంవత్సరాలు నిర్బంధంలో ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుందిగా. ఇవే మేము అన్ని చెప్తున్నా. అంటే బీఆర్ఎస్ నేను ఒక్క నిమిషం అండి.
రైట్ రైట్ లింగం యాదవ్ గారు ఒక నిమిషం.
బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన అంతా కూడా అవినీతి అక్రమాలే. ఆ అక్రమాలు ఇవాళ పాపాల పుట్ట బయట పండోరా బాక్స్ పగిలి బయట వచ్చినట్టు ఇవాళ బీఆర్ఎస్ కల్వకుంట్ల కుటుంబ పాపాలన్నీ బయటకు వచ్చి ఇవాళ ఒక్కొక్కటిగా బయట పడుతున్నాయి. ఇది ఒకటే కాదండి, ఒక కాళేశ్వరం అవినీతి, దీని మీద ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళ అవినీతి. 10 ఏళ్ళు చేసిన అవినీతిని ఒక్కొక్కటిగా బయటకు వస్తది. అప్పుడు మరి కల్వకుంట్ల కుటుంబం ఎక్కడ పోయి దాచుకుంటారు? ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఇవాళ మరి కేటీఆర్, హరీష్ రావు గారు, కేసీఆర్ మాట్లాడాలి కదా. 10 ఏళ్ళ మీ పాలన అంతా అవినీతి అక్రమాలైంది, దోచుకొని దాచుకున్నారు, తెలంగాణ ప్రజల్ని హింసించిరు, బాధించిరు, దాని గురించి మాట్లాడాలి కదా.
రైట్, ఓకే ఓకే లింగం యాదవ్ గారు, ఓకే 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 ఒక నిమిషం. దిలీపాచారి గారు ఉన్నారు, వారు చాలాసేపటి నుంచి మరి ఆయన కూడా మాట్లాడాల్సి ఉంటుంది. మొత్తానికి దిలీపాచారి గారు ఈ GST 2.0 ఉత్సవాలు నిర్వహిస్తున్నారు కదా, మొత్తానికి మరి ఇప్పటికే కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది, ఇప్పుడే ఎందుకు సవరణలు చేశారు, ఇప్పుడే ఎందుకు ధరలు తగ్గించేందుకు మీరు చేశారు, ఎప్పటి నుంచో చేస్తే పేద ప్రజలకు న్యాయం జరిగేది కదా అని ప్రశ్నిస్తుంది. ఏం చెప్తారండి?
అందరికీ నవరాత్రి సందర్భంగా ఈరోజు నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. తెలంగాణ ప్రజలకి 99TV మాధ్యమం ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశంలో ఒక రకమైన ఉత్సాహపూరితమైన వాతావరణం, పండుగ వాతావరణం. ముందే దసరా ప్రారంభమవుతుంది. ఈరోజు GST 2.0 సంస్కరణలు ప్రారంభమవుతున్నాయి. దాని ద్వారా డబుల్ ధమాకా దీపావళి ముందే వచ్చినట్టు భావిస్తా ఉన్నారు. నిన్న ఈ రోజు నుంచి అమలవుతున్న GST 2.0 సంస్కరణల ద్వారా భారతదేశంలో ఉండే ప్రజలకి 2.5 లక్షల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుంది, అంటే లబ్ధి చేకూరుతుంది. కనుక ఈ అంశంలో అందరూ GST పరిధిలో ఉన్న వారందరూ, అదేవిధంగా సామాన్యులు.